పలుకవచ్చును తానే పో బ్రహ్మమనుచు. అనుభవజ్ఞుడుగా ఎరగుటాది హరదు నవ్యతర భోగి సదానంద యోగి అంటారు పెద్దలు. ఎందుకంటే ఈ యొక్క మామూలు తెలివి వలన ఎరుక చేత ఎన్ని శాస్త్రాలు బేకైతే చదవవచ్చు, ఎన్ని వేదాలను కూడా చదవవచ్చు, కానీ బ్రహ్మ విద్యలో మాత్రము గురుముఖతగా చదవవలసి వస్తుంది. ఎందుకంటే అనుభవజ్ఞుడుగా అనేటి మాట చెప్పిండు ఇప్పుడు ఈడ. నేనే బ్రహ్మము అనేటి మాట చెప్పు అననీకే వస్తుంది, కానీ అనుభవంగా అనాలి. నేనే బ్రహ్మం అంటే నీవు ఎట్లా బ్రహ్మం? అనుభవంతో అనాలి. అందు గురించి ఇప్పుడు ఏమంటారంటే మనం పెద్దల్ని వాళ్ళు మహానుభావులప్ప అంటున్నాం. మహానుభావులు ఎట్లా అంటే ఈ ఎరుక ఏమైతుందంటే ఒకసారి ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా అవుతుంది. ఎంత అంటే అంత మనకు అందనంత పెద్దగా అవుతుంది, మళ్ళీ అంది చిన్నగా అవుతుంది. అందుగురించే మహానుభావులు అయితే వాళ్ళు ఏం చేసిండ్రంటే ఏదైతే ఎరుక మహా అనుకున్నారో దాన్ని వాళ్ళ అనుభవంతో వాళ్ళ గురుసేవ చేసి దానితోటి దానిని మహాని చిన్నగా చేసిండ్రు. ఎట్లా దాన్ని అనువు చేసిండ్రు అనమాట. అందుగురించే ఎరుక ఎట్లాంటిది అంటే మొత్తము ఆ ఎరుక స్థితి ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు అజ్ఞానం స్థితి కూడా అట్లే ఉంటది, చాలా బలంగా ఉంటది. ఎట్లా ఉంటదంటే ఇప్పుడు చూడు, ఇదంతా చీకటిగా ఉన్నది. మనం ఒక ఇల్లు మూసి చీకటి గది, దాని నిండా చీకటి ఉంటది. అసలు ఏమి మన శరీరము మనము పెట్టిన ఈ మైకు కూడా కనబడనంత చీకటి ఉంటది. మరి ఆ చీకటిని పక్కకు దొలపాలంటే ఈయనకు తెలియనోనికి ఏం చేస్తాడు? ఏం చేయాలి? ఎంత మందిని పిలుచుకొచ్చినా అది జరగనే జరగదు. లాస్ట్కు ఊళ్ళో దగ్గరనే పక్కలో ఎవరిదైనా జేసీబీ ఉంటే కూడా వచ్చి దొబ్బుదామంటే జరగదు. ఆ జేసీబీ కూడా కనబడకుండా అవుతుంది అందులోకి పోతే. తెలియదు మరి. ఇప్పుడు దాన్ని చీకటిని దొబ్బాలని ఈయన ప్లాను. అది మనుషులకు దొలతలేదు, ఊరు మందికి దొలతలేదు. అంతకంటే బలమైంది ఏంటే ఏనుగు. ఇప్పుడు సేమ్ ఏనుగు ఎట్లా ఉందో జేసీబీ అట్లనే వచ్చింది. పాతకాలంలో ఏనుగు చేసిన పనులే ఇప్పుడు జేసీబీ చేస్తుంది. ఆ ఏనుగు ఎటువంటిదంటే అది కూడా నల్లదే. ఆ చీకటి రూమ్లోకి పోయినాక అది కూడా కనబడకుండా అయితే ఆ చీకటిని తీయనే తీయదు. మరి ఎట్లా తీస్తుంది అంటే చిన్న అగ్గిపుల్లతో వెలుతురు వస్తేనే తీస్తుంది. ఇప్పుడు మనకు ఈ ఎరక భావం కూడా అంతేనే ఉన్నది. ఎందుకంటే ఆ అగ్గిపుల్ల అగ్గితత్వము కాల్చేసేటి తత్వము ఎవరికైతే ఉందో అది గురువు గారికి తప్ప ఇంకా ప్రపంచముల ఈ మొత్తంలో ఈ సృష్టి లోపల గురువు తప్ప ఇంకా ఎవరు లేరు.
కాబట్టి ఎట్లా లేరు అంటే ఏమైంది? ఈ పంచభూతాలు, భూతం అంటేనే పెద్దది, మళ్ళీ లేనిది. దానికి రెండు పేర్లు. భూతం అంటే లేనిది, మళ్ళీ దానంత పెద్దది ఇంకొకటి లేదు. ఈ పంచభూతములతో తయారైన శరీరము ఏమంటున్నదంటే పంచాదులు పెట్టుకున్నాయి ఇవి ఐదు. నేను లేకపోతే నీవు లేవు. ఒకవేళ నీవు శబ్దంతోనే మాట్లాడతావేమో, దానికి గాలి లోపల పోవాలి కదా, మరి నేను నీకు అవకాశం ఇవ్వకుంటే నీ శబ్దం ఎట్లా పోతుందని వాయువు. మళ్ళీ వాయువుతోటి అగ్ని. ఒకవేళ నువ్వు వీచినా గానన్నా నేను దానికి తోడు కాకపోతే ఎట్లా అని. ఇట్లా ఈ పంచభూతముల పంచాది పెట్టుకొని దీన్ని అంతా పంచాది నువ్వు తెగనే తెగదు, ఏమి చేసినా తెగదు. ఆ పంచభూతములకు మళ్ళీ ఒక పెద్ద మనిషి కావాలి కదా, దానికి ఎవరున్నారంటే ఆత్మ, ఆత్మభూతం అది. అందు గురించి ఏమంటున్నారు? అన్నీ తానై తనకవి పన్నుగా వేరనుచు ఆకాశ అధిక భూతము నీకు అని. ఇట్లా ఆ పంచభూతముల యొక్క పంచాది తెంపాలంటే పెద్ద మనిషి ఉండాలి. ఎందుకంటే నలుగురు అన్నదమ్ములు, ఐదు మంది పంచాది. ఇప్పుడు కౌరవుల పంచాది, పాండవుల పంచాది తల్లితే శ్రీకృష్ణ పరమాత్మ పెద్ద మనిషిగా ఉండే, ఆయననే తెంపవలసి వచ్చే. అందుట్లో ఇంకా మహా మహా మహానుభావులు ఉంటే కూడా తెగలేదు. ఎందుకంటే ఇప్పుడు ఎవరు భీష్ముడు, ద్రోణాచార్యుడు వాళ్ళంతా ఉంటే తెగలేదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ పంచభూతాలకు సంబంధికులై ఉన్నారు, వేరుగా లేరు. కాబట్టి ఇప్పుడు ఈడ ఈ పంచభూతముల పంచాది ఎవరి వల్ల తెగుతాది అంటే గురువు వల్లనే తెగుతుంది. ఏంటంటే ఇవి మహా పెద్ద, అందు గురించి అక్కడ పేరు భూతాలు. భూతం అంటే మనకు అందరానంత పెద్దవి అని. మరి అవి ఎట్లా చేసిండ్రు? మహానుభావులని ఎందుకు పేరుకి వచ్చిందంటే అట్లా చిన్నగా చేసిండ్రు. ఎట్లా చిన్నగా చేసిండ్రు అంటే ఇప్పుడు ఒక పాఠశాలల పిల్లలకు పాఠం చెప్తారు. ఏడు సముద్రాలు ఉన్నాయి, ఏడేడు 14 లోకాలు ఉన్నాయి, 700 దేశాలు ఉన్నాయి, 700 దేశాలకు రాజులు ఉన్నారు, మొత్తము సముద్రాలు ఉన్నాయి అని చెప్పేసి భూమిని మొత్తము చెప్తారు. చెప్తే మరి వీళ్ళు ఒకవేళ చూసొత్తాం స్వామి, నాకు చూపెట్టుండి అంటే ఆ పంతులకు చూపేయనికి అవుతుందా? ఈయన జీవితకాలం సరిపోదు, పిల్లోంది, ఆ పంతులు జీవితకాలం కూడా సరిపోదు ఆ భూమి చుట్టి రావడానికి, ఆ సముద్రాలన్నీ నడుచుకుంటూ వెళ్ళి కొలవడానికి. మరి ఎట్లా చేసిండ్రు అంటే గుండ్రని ఆ మొత్తం ప్రపంచంని గోళంలోనికి తెచ్చుకున్నారు. తెచ్చుకొని టేబుల్ మీదనే, ఇప్పుడు స్వామి ముందర టేబుల్ పెడితే ఇప్పుడు మనకి ఎట్లా చెప్పిండో ఆ టేబుల్ మీదనే మొత్తం ఊహతోటి బొమ్మలు గీసి, నీ అంటార్క్టికా సముద్రం ఈడుంది, పసిఫిక్ మహాసముద్రం ఆడుంది అని ఏడు సముద్రాలు, 700 దేశాలు, నీ భూమి, నీ ఊరు, నీ ఇల్లు, నీ జాగా మొత్తము ఆడ చూపిస్తున్నా. ఇప్పుడు ఈ పంచభూతముల తత్వం కూడా అట్లనే ఉన్నది. ఎందుకంటే నీకు అందయి, నీవు అట్లా నిన్ను ఇంకొకటి పోతే నీవు అసలు ఒక్క భూతంతోనే కూడా ఏగలేవు, భూమి భూతంతోనే ఏగలేవు, ఇంకా నాలుగు ఎట్లా ఏగుతావు? ఎందుకంటే దానికి దగ్గరనే పోనీయదు అది. నీళ్ళల్లో వస్తే కొట్టుకొని చచ్చిపోతాడు. ఎంత గజ ఈతగాడైనా అధిక ప్రవాహం వస్తే ఉంటాడా? ఉండలేడు. పోనీ మళ్ళీ ఎంతగానో బలాఢ్యుడైనా అగ్ని చేత ఉంటాడా?
మొత్తం అడవినే కాల్చేస్తుంది. మరి ఆ వాయువు ఉందా, అగ్నిని కూడా లేపేస్తుంది. మరి ఆ వాయువుని కూడా ఆ శబ్దం రాకుండా చేస్తుంది. ఇట్లా ఆ భూతాలు అంతా పెద్ద పెద్దవి ఉంటాయి కాబట్టి దాని అంత తత్వము నీ లోపలనే ఉంది. ఆ దాన్ని మొత్తం పెద్దదాన్ని చిన్నగా చేసి మన లోపలికి తెచ్చి చూపిస్తున్నాడు కాబట్టి అనుభవజ్ఞులు అంటారు. అందు గురించి ఇప్పుడు ఇక్కడ పద్యం ఏం చెప్పిండంటే, చెప్పొచ్చు, ఎన్ని శాస్త్రాలు బేకైతే చదవచ్చు, ఎన్ని విధాలుగా కూడా నీవు నేనే బ్రహ్మముని, అదే బ్రహ్మము, ఇదే బ్రహ్మం అని చెప్పొచ్చు, కానీ అనుభవముగా ఎరుగుట అరుదు. అంటే నూటికి ఒక ఇద్దరో ముగ్గురో, కోటికి ఒకరో ఇద్దరు ఉంటారని ఇంతకుముందు పెద్దలు చెప్పిండ్రు. కాబట్టి మరి అట్లా అనుభవంతో ఎరిగి వాళ్ళు ఇప్పుడు ఎట్లయినరు? వెంకటేశ్వర స్వామిని ఏమంటాం మనము? లేదబ్బా మహానుభావుడు, ఆయనకు గురుకృప కలిగింది, మహానుభావుడు. పరమానంద స్వామిని మహానుభావుడు అంటున్నాం, అమృతానంద స్వామిని మహానుభావుడు అంటాం. మహానుభావుడు అని ఎట్లా అయినరు అంటే ఏదైతే పెద్దగా ఉన్నదాన్నో దాన్ని చిన్నగా చేసి తన ఆధీనంలోకి తెచ్చుకున్నారు కాబట్టి మహాను అనుభవంలోకి అనుభవం చేసిండ్రు అంటే చిన్నగా చేసి మనకు చెప్తున్నారు. అందు గురించి ఇప్పుడు మనం ఎన్ని విద్యలు నేర్చి ఏం చేసినా అంటే మరి వాళ్ళు ఎంత తిప్పలు పడ్డారు, ఎంత తిప్పలు పడ్డారు అంటే గురువు ఎన్నో పురాణాలు చదివి వాటిల్లోని కథలు, నీతులు, మరి కవితల పద్యాలలోకెళ్ళి కవితలు, మరి ఈ యొక్క వేదాలు, ఉపనిషత్తులు, ఇవన్నీ వాళ్ళు ముందు వాటిని పెద్దగా ఉన్న ఇట్లని చిన్నగా చేసి మనకు వీటి ద్వారా వివరించుకుంటూ, ఎందుకంటే ఇప్పటిదాకా చెప్పిరి, ఎందుకంటే అది అనుమానం. అనుమానం ఏమైందంటే పెనుభూతం, ఈ పంచభూతాల కంటే ఇంకా పెద్ద భూతం అయింది అది. అందు గురించి ఆ వీనికి శిష్యునికి అన్నిటికీ పట్టుకున్నది హైకి నైకి అని ఉన్నదో లేదో, వీళ్ళు చెప్తున్నారు కదా, ఇది ఉన్నది అది లేదు, అది ఉన్నది ఇది లేదు అని ఉన్నదో లేదో, ఉన్నదో లేదో, ఉండదని ఒక్కరు కూడా నమ్ముతారు. ఎందుకంటే నీకు నగును వచ్చింది, దాని గుర్తుకు తెలుసు అనమాట. హైకి నైకి అనే దాంట్లోనే మోసపోతున్నాం మనం. ఏదన్నా ఒక రూట్ మీద ఓ ఉంటుందంటే ఉండదన్న ఉండని, లేకపోతే పోతే పోని. కానీ ఉన్నదో లేదో, ఉన్నదో లేదో, వెంకటేశ్వర స్వామికి తెలుసో లేదో, ఆంజనేయులకు తెలుసో లేదో, ఓ చెప్పినో లేదో. ఇప్పుడు నిన్న పొద్దుగాల స్వామి, మదరావు స్వామి నిద్రపోతున్నావు విను, ఏమని అంటే మన ఊర్లో తిమ్మారెడ్డి ఈడ పండుకున్నాడు కదా వాళ్ళ తమ్ముడు, వాళ్ళ ఇంటి ముందరికి వెళ్ళి పీర్లు పోతుండే. పీర్లు పోతుంటే కాంపౌండ్ వాళ్ళు కట్టేసి బంద్ చేసి, బంద్ చేస్తే ఏమైంది, పీర్ల పండుగ అయినా మరుసటి రోజు ఆ రోజు మొత్తం 30-40 వేలు పెట్టి గొర్రెలను కోసి ఆ పీసుకు సవారీ చేసి అంతా చేస్తే పొద్దుగాల కొడుకు నిద్రగాసి వాళ్ళ కొడుకు హైదరాబాద్ భార్యను తోలుకొని పోతుంటే యాక్సిడెంట్ అయింది కారు. అయిపోయి అనుమానం వచ్చి కలిగింది. నేను ఆ గేటు కాంపౌండ్ వాళ్ళు కట్టేసిన, పీరు నా ఓకిట్లకి వెళ్ళి పోలేదు, నా కొడుకుకి యాక్సిడెంట్ అయ్యి.
మరి అదే ఉద్యోగం రాకపోతే 10 లక్షలు కట్టి ఉద్యోగం తెచ్చుకున్నావు, మళ్ళీ అదే పీరుకు ఇంకా నాలుగు మేకలు కోసింటే ఉద్యోగం వస్తుండే కదా. ఉద్యోగం వచ్చినప్పుడు కొడుకుని ఏమంటున్నాడు? నీవు చదవలేవు, నీవు ప్రయత్నం చదవలేవు, నీవు గురువులు చెప్పినట్లు వినకపోతివి, నీవు చదవకపోతివి కాబట్టి నీకు ఉద్యోగం రాలేదని కొడుకును తిట్టి, ఈరోజు కారు యాక్సిడెంట్ అయితే పీరు వల్ల అయిందంటని అంటున్నాడు. ఇప్పుడు ఏమైంది? హైకి నైకి. దెబ్బకే మరుసటి రోజే మొత్తం కంపౌండ్ కూలగొట్టిండు. మరుసటి రోజే మళ్ళా సంవత్సరంకి. ఏమాయ మామ ఇట్లా చేస్తేవి, మరి ఆ రోజు పీరు లేదు ఏం లేదు, నా మాట విను, అవన్నీ ఏం చేస్తావు కట్టుకో అంటే, లేదు లేదు, మరుసనాడే నా కొడుకుకి యాక్సిడెంట్ అయ్యి. ఇంకా ఇట్లా హైకి నైకి అని అనుమాన భూతం వచ్చినప్పుడు ఎవరేం చేయలేరు. అందుగురించి ఇప్పుడు వారి వారి గురువుల మీద కూడా అదే వచ్చింది కథ. వారి వారి గురువుల దగ్గర, ఎందుకంటే వాళ్ళు గురువు ఎట్లా అయిండ్రు? గురుకృప లేనిదైందా? అనుభవం లేనిదైందా? కష్టపడంది అయిందా? మనము హైకి నైకి పెట్టుకోరాదు ఈడ. అయితే కానీ పోతే పోనీ, ఏమన్నా అయింది, ఏం చేసేది ఉన్నది? ఇట్లా అనుమానం పడి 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 ఎందుకు ఎదగలేకపోతున్నామంటే అనుమానం.